నమస్కారం, prathidwani కి స్వాగతం. రియల్ ఎస్టేట్ అంటే అమ్మడం కొనడమే కాదు, దాదాపు 100కు పైగా అనుబంధ రంగాలతో ముడిపడిన వ్యాపారం అది. నిర్మాణాలు ఆగిపోతే రాష్ట్ర ఆదాయంపైన, అభివృద్ధిపైన ప్రతికూల ప్రభావం పడుతుంది. అదే రియల్ ఎస్టేట్ ఊపందుకుంటే లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది. ఇనుము, పెయింట్స్, రిజిస్ట్రేషన్లు, కార్పెంటర్లు, క్యాబ్ డ్రైవర్లు, లారీ డ్రైవర్లు ఇలా అందరికీ చేతి నిండా పనుంటుంది. వ్యక్తిగత, ప్రభుత్వ ఆదాయాలు పెరుగుతాయి. రాష్ట్రం ముందుకు సాగుతుంది. అది గ్రహించి స్థిరాస్తి వ్యాపార రంగానికి ఊపు తెచ్చేలా కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. అవేంటి? వాటి వల్ల ఏం మేలు జరుగుతుంది? ఇది వివరించడానికి స్థిరాస్తి రంగంలో కీలక భూమిక పోషిస్తున్న ఇద్దరు నిపుణులు మనతో పాటు ఉన్నారు. వైవి రమణారావు గారు, క్రెడాయి రాష్ట్ర అధ్యక్షులు, పెరవలి నాగవంశీ గారు, నారెడ్కో క్యాపిటల్ జోన్ అధ్యక్షులు. రమణారావు గారు, ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ రంగంలో ఉత్సాహం నింపేలాగా కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలేంటి? అవి ఎందుకని అంత కీలకమయ్యాయి?
ఈ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీకి సంబంధించి ఇందులో ప్రమేయం ఉన్న వారందరికీ సంబంధించిన సమస్యలన్నింటినీ అర్థం చేసుకొని ఈ ఏ అయితే బిల్డింగ్ బైలాస్ ఉన్నాయో అట్లానే లేఅవుట్ రూల్స్ ఉన్నాయో వాటిని సరళతరం చేయడం జరిగింది. సమస్యలన్నింటినీ వారు సానుకూలంగా స్పందించి సరళతరం చేసి కొత్తగా జీవో విడుదల చేసినందుకు మా క్రెడాయి ఆంధ్రప్రదేశ్ తరఫున ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎంఏయుడి మినిస్టరు మన నారాయణ గారికి, లోకేష్ గారికి, IT minister, education minister Lokesh గారికి కూడా ఇందులో ఇంట్రెస్ట్ తీసుకొని ఈ సమస్యలను పరిష్కరించడానికి చొరవ చూపినందుకు మా క్రెడాయి ఆంధ్రప్రదేశ్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఈ సింగిల్ విండో సిస్టమ్ అండి. ఈ ప్లాన్ అప్రూవల్స్ అన్నీ కూడా సింగిల్ విండో, ఒకే ప్లేస్లో ఒకే పోర్టల్లో మొత్తం అన్ని అనుమతులు వచ్చేటట్టు with in time bound limit పెట్టి ఆ టైం బౌండ్ ప్రకారం శాంక్షన్ చేయడం జరుగుతుంది. అది మెయిన్ అడ్వాంటేజ్ అండి సింగిల్ విండో సిస్టంలో. అట్లానే అప్రూవల్ ఆఫ్ ప్లాన్స్ ఇంతకుముందు ఏంటంటే మనం సబ్మిట్ చేస్తే అన్ని టేబుల్స్ చుట్టూ తిరిగి అన్నీ రావడానికి కూడా చాలా టైం పట్టేది. మళ్ళీ మేమందరం ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వచ్చేది. అట్లా కాకుండా ఇప్పుడు ఏంటంటే ఒకసారి ఆ లైసెన్స్ సర్వేయర్ కానీ, లైసెన్స్ ఉన్న ఆర్కిటెక్ట్స్ కానీ, ఇంజనీర్స్ కానీ ప్లాన్ సబ్మిట్ చేస్తే ఆ డిపిఎంఎస్ ప్లాన్ సబ్మిట్ చేయగానే మాకు అవన్నీ కరెక్ట్గా ఉంటాయి. ఎమ్మటే ఫీజులు కట్టమని మాకు ఎండార్స్మెంట్ ఇస్తారు. ఆ ఫీజులు కట్టినామంటే మేము అది ప్లాన్ అప్రూవల్ అయిపోయినట్టే. దాని ఎమ్మటే మేము వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. దానివల్ల టైం సేవ్ అవుతుంది. అది మెయిన్ ఇంపార్టెంట్ అండి, time and cost of money. అట్లానే ఇప్పుడు 500 స్క్వేర్ మీటర్స్ ఉన్న సైట్కి ఇంతకుముందు 750 స్క్వేర్ మీటర్స్ ఉంటేనే సెల్లర్ అలో చేసేవాళ్ళు రెసిడెన్షియల్ బిల్డింగ్స్లో. ఇప్పుడు అట్లా కాకుండా 500 స్క్వేర్ మీటర్స్ అబవ్ ఉన్న వాటిని కూడా సెల్లార్ పార్కింగ్ నీడ్స్ కోసం సెల్లార్ కూడా అలో చేస్తున్నారు. అట్లానే ఇష్యూ ఆఫ్ టీడీఆర్ బాండ్స్. ఈ టీడీఆర్ బాండ్స్ గత 2 సంవత్సరాలు బట్టి, అంతకుముందు గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇందులో అయితే స్కామ్ జరిగింది అని అన్ని బాండ్స్ ఇష్యూ చేయటం అవన్నీ ఆపేయటం జరిగింది. అవన్నీ కూడా క్లియర్ చేశారు. క్లియర్ చేయటమే కాకుండా ప్రాసెస్ కూడా ఈజీ చేసి ఆ కమిటీలో ఉన్న మెంబర్స్ని, రెవెన్యూ వాళ్ళని, మా ఎంఆర్ఓని, తహసీల్దార్, తర్వాత అట్లానే సబ్ రిజిస్ట్రార్ని కూడా కమిటీ నుంచి తీసేసి మళ్ళీ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారిని అందులో పెట్టడం జరిగింది. దానివల్ల దానికి కూడా టైం బౌండ్ ఫిక్స్ చేశారు, ఇన్ని రోజుల లోపల బాండ్స్ ఇష్యూ చేయాలని. అట్లానే రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ అని ఉండేది. ఇంతకుముందు ఏదైనా మాస్టర్ ప్లాన్లో బిల్డింగ్ కట్టాలనుకుంటే రోడ్డు కనుక ఫామ్ అయ్యి లేకపోతే బిగినింగ్ నుంచి ఎండింగ్ దాకా రోడ్డు ప్లాన్ అంతా తయారు చేయించుకొని మన ఏదైతే సైట్ ఉందో, ఏ సైట్లో బిల్డింగ్ కట్టాలనుకున్నామో అందులో రోడ్ ఎఫెక్టెడ్ ఏరియా కట్ చేసి దాన్ని మళ్ళీ గవర్నమెంట్కి ఇచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు టీడీఆర్ బాండ్స్ ఇస్తారు. ఆ బాండ్స్ ఇచ్చిన తర్వాత మేము ప్లాన్ అప్రూవల్ చేసుకోవాల్సి వచ్చేది. దానిలో కొంచెం సరళతరం చేశారు. ఎందుకంటే ఎవరైతే బిల్డింగ్ కట్టుకోవాలనుకున్నారో ఆ రోడ్లో వారి స్థలంలో కనుక ఈ రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ అట్లానే మాస్టర్ ప్లాన్ ప్రకారం స్థలం వదలాల్సి ఉంటే ఆ టీడీఆర్ బాండ్స్ లేకుండానే ఆ టీడీఆర్ బాండ్స్ వల్ల వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా ఆ ప్లాన్లో ఉపయోగించుకోవడానికి అదొకటి ప్రొవిజన్ ఒకటి ప్రొవైడ్ చేశారు. Decentralisation of plan approvals. And ఇప్పుడు ఏంటంటే ఎక్కడ లేఅవుట్లు కానీ ప్లాన్లు కానీ, లేఅవుట్లు ఇవన్నీ కూడా ఇంతకుముందు ఏంటంటే director of town planning, town and country planning దాకా రావాల్సి వచ్చేది. ఇప్పుడు అట్లా కాకుండా ఎక్కడ మున్సిపాలిటీలో అక్కడే, ఎక్కడ కార్పొరేషన్లో అక్కడే మొత్తం లేఅవుట్లు అప్రూవల్ చేయడానికి కూడా పర్మిషన్ ఇస్తున్నారు. అట్లానే హై రైజ్ బిల్డింగ్స్ ఉన్నాయి, వాటిల్లో 5 ఫ్లోర్స్ వరకు సెల్లారు తీయటం చాలా కాస్ట్తో కూడుకున్న పని. అంటే సెల్లారు కాకుండా పైన గ్రౌండ్ పైన 5 ఫ్లోర్స్ వరకు పోడియం పార్కింగ్ ఒకటి అలౌ చేస్తున్నారు. అట్లానే 120 meters above height building దాటితే ఓన్లీ సెట్ బ్యాక్ 20 మీటర్స్ ఉంటే సరిపోతుంది. తర్వాత ఎంత హైట్ ఉన్నా కూడా సెట్ బ్యాక్ 20 మీటర్స్ వరకు పెట్టుకుంటే సరిపోతుంది.
Okay sir.
అట్లానే 10 ఫ్లోర్స్ అబోవ్ ఉన్న బిల్డింగ్లో ఎన్విరాన్మెంటల్ డెక్ ఒకటి అరేంజ్ చేసుకోవచ్చు.
నాగవంశీ గారు, స్థిరాస్తి రంగం గత 5 ఏళ్లలో ఎటువంటి సంక్షోభాలు చూసింది? ఆ రంగంలో ఉత్తేజం నింపటం వలన ఎటువంటి ప్రయోజనం కలుగుతుంది?
గత 5 సంవత్సరాల్లో మన ఆంధ్రప్రదేశ్లో నిర్మాణ రంగం కానీ రియల్ ఎస్టేట్ రంగం కానీ ఒక అగమ్య గోచరమైన పరిస్థితిలోకి వెళ్ళిందండి. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 క్యాపిటల్స్ అనే నినాదంతో వచ్చి ఎక్కడా అభివృద్ధి జరగకుండా, ఎక్కడా ఒక స్టాండర్డైజ్డ్ పాలసీ లేకుండా 3 రాజధానులు అని చెప్పేసి రాష్ట్రాన్ని 3 ముక్కలుగా విభజించడం వల్ల ఇన్వెస్టర్లో కాన్ఫిడెన్స్ లేకుండా పోయిందండి. రియల్ ఎస్టేట్ రంగం అనేది ఒక సెంటిమెంట్తో కూడి ఉన్న రంగం అండి. పెట్టిన రూపాయి, ఇన్వెస్టర్ పెట్టిన రూపాయి పెరిగిద్ది అనుకున్న రోజే ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తారు. సో ఆ పరిస్థితి లేకుండా ఒక అగమ్య గోచరమైన పరిస్థితిలోకి తీసుకెళ్ళటం వల్ల మన రాష్ట్రం రియల్ ఎస్టేట్ పరంగా కానీ కన్స్ట్రక్షన్ రంగంలో కానీ గత 5 ఏళ్లలో బాగా కుంటుపడిపోయిందండి. ఎవరు మన అంతకుముందు 2014-19లో మన రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఎన్ఆర్ఐస్ కానీ ఇక్కడ మన రాష్ట్రంలో ఉన్న వారందరూ కూడా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మన డబ్బులు ఎక్కడా బయటికి వెళ్ళకూడదు అన్న దృఢ నిశ్చయంతో ఎన్ఆర్ఐస్ అందరూ, లేకపోతే ఇతర రాష్ట్రాల్లో పనిచేస్తున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అందరూ కూడా వారి వారి ఊర్లో ఇన్వెస్ట్ చేస్తూ వచ్చారండి. మన అమరావతి వస్తుంది, మన కళల రాజధాని వస్తుంది అన్న ఉద్దేశంతో మనం పెట్టే రూపాయి పెరుగుతుంది, అలానే మన రాష్ట్రానికి కూడా ఒక మంచి భవితవ్యం ఇవ్వగలమన్న ఉద్దేశంతో ఇన్వెస్టర్స్ అందరూ ఇన్వెస్ట్ చేశారండి. కానీ 2019 వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 3 క్యాపిటల్స్ నినాదంతో ముందుకెళ్ళటం వల్ల అందరూ ఒక అగమ్యగోచరమైన పరిస్థితిలోకి వెళ్ళి టోటల్ నిర్మాణ రంగం కానీ రియల్ ఎస్టేట్ రంగం కానీ తీవ్ర సంక్షోభంలోకి వెళ్ళిందండి. ఈ రంగం మన నిర్మాణ రంగంలో రాష్ట్రానికి డైరెక్ట్గా ఒక ప్రాజెక్ట్ జరిగితే ప్రాజెక్ట్ కాస్ట్లో 30 to 35% tax రూపంలో వెళ్తుందండి. నేను GST రూపాయన 18% కడతాం, రిజిస్ట్రేషన్ రూపం 7.5% కడతాం, ప్రాజెక్టు రిజిస్ట్రేషన్ అప్పుడు 5% కస్టమర్ 5% GST కడతారు. సో ఈ రకంగా one of the highest tax paying industry. అలానే ఎంప్లాయ్మెంట్ ఇవ్వటంలో కూడా ఈ ఇండస్ట్రీ కీలక భూమిక పోషిస్తుందండి. దేశంలోనే నిర్మాణ రంగం ఎంప్లాయ్మెంట్ ఇవ్వటంలో హయ్యెస్ట్. సో ఈ వైసీపీ తీసుకున్న ఈ 3 రాజధానుల నినాదంతో మన రాష్ట్రంలో తీవ్ర సంక్షోభం ఎదుర్కొన్నాం. ఇక్కడ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన బిల్డర్స్ కానీ రియల్ ఎస్టేట్ డెవలపర్స్ కానీ ఎంతో ఇబ్బంది పడ్డారు. అలానే పూర్వం ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్లు కూడా చాలా ఇబ్బంది పడటం జరిగింది. దానివల్ల మన రాష్ట్రానికి ఒక రకమైన బ్లాక్ రిమార్క్ వచ్చి ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేసే పరిస్థితిలో లేకుండా పోయిందండి. 2024లో మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి భవితవ్యం వస్తుందని అందరూ ఆశాజనకంగా ఎదురు చూస్తున్నామండి.
ఓకే సార్. రమణారావు గారు, రియల్ ఎస్టేట్ రంగంలో ప్రధానమైంది అనుమతులు. ప్రభుత్వ శాఖల నుంచి పర్మిషన్స్ అనేవి చాలా కీలకం. ఆ విషయంలో ప్రభుత్వం ఎటువంటి ప్రకటన చేసింది?
మెయిన్గా ఇందులో సింగిల్ విండో సిస్టమ్ అండి. సింగిల్ విండో సిస్టంలో ఏంటంటే ఏదైనా 18 మీటర్స్ అనుమతులు మిగతా డిపార్ట్మెంట్స్ నుంచి ఎటువంటి అనుమతులు కావాలన్నా కూడా ఇంతకుముందు ఒక్కొక్క డిపార్ట్మెంట్కి వెళ్ళి అవన్నీ తీసుకోవాలి. ఉదాహరణకి ఏంటంటే హైరైజ్ బిల్డింగ్ పర్మిషన్ పెట్టామనుకోండి, దానికి మేము ఈ డిపార్ట్మెంట్ పర్మిషనే కాకుండా దాంతోపాటు నాలా సర్టిఫికేట్ కావాలంటే నా అగ్రికల్చర్ నుంచి నా నాన్ అగ్రికల్చర్ మార్చుకోవడానికి దానికి అమౌంట్ కట్టి మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకోవాలంటే దాదాపు 5-6 నెలలు టైం పడుతుందండి. అథారిటీ నుంచి కూడా ఎన్ఓసి తీసుకోవాలండి. అండ్ IT restriction తాలూకా ఎన్ఓసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడ ఆ డిపార్ట్మెంట్కి మళ్ళీ ప్లాన్స్ అన్ని అప్లై చేయాలి. అట్లనే ఫైర్ ఎన్ఓసి, ఫైర్ డిపార్ట్మెంట్కి ప్లాన్స్ అన్ని అప్లై చేసి వాటికి అనుగుణంగా వారు ఏ అయితే నిబంధనలు విధించారో అవన్నీ అందులో చూపిస్తా వారి దగ్గర నుంచి కూడా అనుమతి తీసుకోవాలి. అట్లానే వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ అది అసెస్మెంట్ చేయించుకోవాలి. అట్లా ఈ రకరకాల ఎన్ఓసీలు ఉన్నాయండి. ఆ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకొచ్చి అవన్నీ సబ్మిట్ చేస్తేనే అప్పుడు ఫైనల్గా ప్లాన్ అప్రూవ్ చేసేవాళ్ళు. కానీ ఇదంతా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఒకే చోట మొత్తం అనుమతులన్నీ ఒకే చోట వచ్చే విధంగా ఈ అనుసంధానం చేసి అన్ని డిపార్ట్మెంట్స్ని ఈ ప్లాన్స్ ఇవ్వటానికి, ప్లాన్ ఇచ్చే అనుమతులు ఇచ్చేయడానికి లేట్ లేకుండా ఉండటానికి ఒక టైం బాండ్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే మాకు బోలెడు టైం, దాదాపు ప్లాన్ అప్రూవల్లోనే మాకు 7-8 నెలల టైము, ఈవెన్ ఒక్కోసారి 1 ఇయర్ కూడా పడుతుంది. ఆ 1 ఇయర్ టైం కూడా సేవ్ అవుతుంది. దీనివల్ల ఏంటంటే మేము తొందరగా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లానే 1 ఇయర్ దాకా వెయిట్ చేసేసరికి మాకేంటంటే అప్పటి వరకు ఇన్వెస్ట్ చేసిన ఫండ్స్ అవన్నీ ఉన్నాయనుకోండి, వాటి మీద కాస్ట్ ఆఫ్ ఫండ్స్, ఇంట్రెస్ట్ ఇవన్నీ పెరిగిపోయి కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సింగిల్ విండో సిస్టమ్ వల్ల చాలా అడ్వాంటేజ్ ఉందండి. ఇది మెయిన్గా ఏంటంటే అనుమతులు రావడానికి చాలా తొందరగా విత్ ఇన్ 1 మంత్లోనే మనకి ప్లాన్ అప్రూవల్స్ వచ్చే అవకాశం ఉందండి. ప్లాన్ అప్రూవల్ కూడా 5 ఫ్లోర్స్ వరకు లైసెన్స్డ్ సర్వేయర్ కానీ ఆర్కిటెక్ట్, లైసెన్స్ ఉన్న ఆర్కిటెక్ట్ కానీ ప్లాన్స్ సబ్మిట్ చేస్తే అది అన్ని రూల్స్ ప్రకారం ఉంటే మనకి ఎమ్మటే ఫీజులు జనరేట్ అవుతాయండి. ఆ ఫీజులు కట్టగానే మనం వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంతకుముందు అట్లా కాకుండా ఏంటంటే ప్లాన్ అప్లై చేసిన తర్వాత అక్కడ డిపిఎంఎస్లో దీన్నంతా స్క్రూటినీ చేసి మళ్ళీ కన్సర్న్డ్ ఏ ఏరియా ఉందో ఆ ఏరియా కన్సర్న్ అథారిటీకి పంపించేవారు. అక్కడ మళ్ళీ స్క్రూటినీ చేసి ఇంకేమైనా అందులో డిఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా అన్నీ చూసుకొని షార్ట్ ఫాల్స్ ఏమైనా ఉంటే కూడా ఇన్ఫామ్ చేసేవాళ్ళు. ఇదంతా కూడా ఏంటంటే మళ్ళీ time taking, long process.
Nagavamsi గారు, భవన నిర్మాణాలు, లేఅవుట్ల అనుమతుల విషయంలో ఇంతకు ముందు ఎలాంటి నిబంధనలు ఉండేవి? కొత్తగా ఎటువంటి మార్పులు చేయబోతున్నారు?
మన రాష్ట్ర ప్రభుత్వం మా నారెడ్కో, క్రెడాయి సంస్థల అసోసియేషన్స్తో చర్చించి is of doing బిజినెస్లో భాగంగా చాలా మార్పులు చేర్పులు తీసుకురావటం జరిగిందండి. మేజర్గా మన గవర్నమెంటు is of doing అనే కాన్సెప్ట్తో ఏ ఇన్వెస్టర్ వచ్చినా, బిల్డర్ వచ్చినా, రియల్ ఎస్టేట్ వాళ్ళు వచ్చినా ఈజీగా పర్మిషన్స్ ఇవ్వటం, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇష్యూస్ చేయటం అనే కాన్సెప్ట్తో ఈ జీవో తీసుకురావటం జరిగిందండి. మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మన రాష్ట్ర ప్రభుత్వానికి, మినిస్టర్ నారాయణ గారికి ఈ స్టెప్ తీసుకున్నందుకు మా ధన్యవాదాలండి. మేము దాదాపు ఈ 6 నెలల్లో 10 నుంచి 12 సార్లు మినిస్టర్ గారితో, సెక్రటరీ గారితో మీటింగ్స్ జరిగి మాకేమేం కావాలనేది తీసుకున్నామండి. అందులో ముఖ్యంగా వచ్చేసరికి కొన్ని హై రైజ్ బిల్డింగ్స్కి ఈరోజు 20 మీటర్స్ పైన సెట్ బ్యాక్ ఉన్న వాటికి అన్లిమిటెడ్ ఏరియాస్ ఇవ్వటం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే మన రాజధాని ఈరోజు కొత్త రాజధాని రాబోతుంది. రాజధాని రాబోవటం వల్ల కొత్త హైరైజ్ బిల్డింగ్స్ రావటానికి చాలా అవకాశం ఉంటుందండి. అలానే 500 మీటర్స్ అండ్ అబౌవ్ ఉన్న సైట్స్కి సెల్లార్, ఇప్పుడు పార్కింగ్ అనేది ఒక మేజర్ సమస్యగా మారుతుంది. మెయిన్ కమర్షియల్ బిల్డింగుల్లో కానీ కమర్షియల్ లొకేషన్స్లో కానీ పార్కింగ్ ఇబ్బందిగా ఉండేది. అంతకుముందు 750 స్క్వేర్ మీటర్స్ పైన ఉండి ఉన్న సైట్లకు మాత్రమే సెల్లార్లకు అనుమతి ఇచ్చేవాళ్ళండి. కానీ ఈరోజు 500 మీటర్స్ అండ్ అబౌవ్ ఉన్న బిల్డింగ్స్ కూడా ఇవ్వటం వల్ల పార్కింగ్ స్పేస్ ఇచ్చుకోవటానికి కొంచెం మన నామ్స్ ఫాలో అవ్వటానికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. అలానే 10 ఫ్లోర్లు and above, 10 floors and above ఉన్న బిల్డింగ్లో ఎన్విరాన్మెంటల్ డెక్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారండి. దీనివల్ల ఏమవుతుందంటే మనం 10 ఫ్లోర్స్ అండ్ అబౌవ్ ఉన్న బిల్డింగ్లో టెర్రస్ గార్డెన్ ఇవ్వటానికి, టెర్రస్లో క్లబ్ హౌస్లు ఇవ్వటానికి ఉపయోగపడుతుంది. దానివల్ల బిల్డింగ్ యూటిలైజేషన్కి ఉండే రెసిడెంట్స్కి చాలా అనుకూలంగా సౌకర్యంగా ఉంటుంది. అలానే అంతకుముందు టాట్లాట్ ఏరియాల్లో పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్ ఈ ప్రాజెక్ట్స్లో టాట్లాట్ ఏరియాల్లో వచ్చేపాటికి మనకి ఏ విధమైన నిర్మాణాలు కానీ కట్టడానికి లేదు. కానీ ఈరోజు 50% వరకు స్విమ్మింగ్ పూల్ కట్టుకోవటానికి ఉపయోగం అండి. ఎందుకంటే ఇలాంటి గేటెడ్ కమ్యూనిటీస్లో 3 ఎకరాలు 4 ఎకరాల్లో చేసే ప్రాజెక్ట్స్లో ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది.
ఓకే నాగవంశీ గారు.
అంతకుముందు స్విమ్మింగ్ పూల్ ఫెసిలిటీ ఇద్దామన్నా కూడా ఫెసిలిటీ ఇవ్వటానికి ప్రాబ్లంగా ఉండేది. అలానే లేఅవుట్లో మినిమం 12 మీటర్స్ రోడ్స్ ఉండాల్సింది ఈరోజు 9 మీటర్లకు తీసుకొచ్చారండి. సో అది రియల్టర్స్కి కొంత బెనిఫిషియల్గా ఉంటుంది.
ఓకే సార్. రమణారావు గారు, ఏపీలో రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుంటే దాని వలన ఏ ఏ రంగాలకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి?
ముఖ్యంగా ఏంటంటే రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుందనుకోండి, దానివల్ల ఎంప్లాయ్మెంట్ పెరుగుతుందండి. మెయిన్గా రియల్ ఎస్టేట్ రంగం మీదనే అగ్రికల్చర్ తర్వాత హైయెస్ట్ ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేసేది రియల్ ఎస్టేట్ను కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అనండి. అట్లానే గవర్నమెంట్కి రెవెన్యూ, మేము చేసే బిజినెస్లో టర్నోవర్లో దాదాపు 40% మేము ట్యాక్స్ రూపేణా గవర్నమెంట్కి కడుతున్నామండి. అది ఏదైతే ప్లాన్ అప్రూవల్ ఫీజులు కానీ, రిజిస్ట్రేషన్ ఫీజులు కానీ, తర్వాత డెవలప్మెంట్ అగ్రిమెంట్ అప్పుడు రిజిస్ట్రేషన్ చేసినా కానీ, లేకపోతే జిఎస్టీ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, ల్యాండ్ లార్డ్స్ కట్టే క్యాపిటల్ గెయిన్స్ కానీ, ఈ విధంగా అనేక రూపేణ ఒకే సైట్ మీద 3 సార్లు రిజిస్ట్రేషన్ చేయాల్సి వస్తుంది ఒక్కోసారి. అదంతా కూడా గవర్నమెంట్కి చాలా ఇన్కమ్ వస్తుందండి. We are the highest provider. అట్లానే మేము నేషనల్ జీడిపి కూడా మా రియల్ ఎస్టేట్ రంగం 13% ప్రొవైడ్ చేస్తుందండి. అదేవిధంగా ఈ రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మీద దాదాపు 150 ఇండస్ట్రీస్ డిపెండ్ అయి ఉన్నాయండి. ఎందుకంటే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ వచ్చేసరికి సిమెంటు, ఐరను, టైల్స్, అట్లానే పెయింట్స్ కానీ, ఇది అదే అనేక హార్డ్వేర్, ఇట్లా అనేక రకాలైన పరిశ్రమలన్నీ ఈ రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మీద డిపెండ్ అయినండి. కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఎక్కువగా ఉంటే వాటి వినియోగం కూడా ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల ఏంటంటే మిగతా పరిశ్రమలన్నీ కూడా డెవలప్ అయ్యి వాళ్ళు కూడా ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా జనరేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లానే ఎకానమీలోకి మనీ ఫ్లో పెరుగుతుంది. మేము దానివల్ల పర్చేసింగ్ కెపాసిటీ పెరుగుతుంది. వాటన్నిటి మీద కూడా అనేక రకాలైన ట్యాక్స్ రూపేణా గవర్నమెంట్కి రెవెన్యూ రావడం, ఆ వచ్చిన రెవెన్యూని మళ్ళీ మన స్టేట్ కానీ దేశాన్ని కానీ డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
నాగవంశి గారు, హైదరాబాద్ అనేది ఇప్పటికే బాగా ఎస్టాబ్లిష్ అయి ఉన్న సిటీ, చాలా మంది అక్కడ ఇన్వెస్ట్ చేసి ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏపీలో రియల్ ఎస్టేట్ రంగం గ్రోత్ కి ఉన్న అవకాశాలేంటి?
మీరు చెప్పింది వాస్తవం అండి. హైదరాబాద్లో మన వాళ్ళు చాలామంది ఇన్వెస్ట్ చేస్తున్నారు. హైదరాబాద్ మొన్నటి వరకు one of the fastest growing సిటీగా ఉండింది. అలానే 2014 నుంచి 2024 వరకు హైదరాబాదు ఒక ఎక్స్పోనెన్షియల్ గ్రోత్లో పెరిగిన సిటీ. మన ఇక్కడి నుంచి కూడా మేజర్ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ వెళ్ళినాయండి. దానిలో ఒక మేజర్ రీజన్ ఏంటంటే 2019 నుంచి 24 వరకు మన రాష్ట్రంలో ఒక రియల్ ఎస్టేట్ మీద ఒక సంక్షోభం రావటం వల్ల మన ఇన్వెస్ట్మెంట్స్ చాలా వరకు హైదరాబాద్ తరలి వెళ్ళిపోయినాయండి. కానీ ఈరోజు మనకు ఒక సుస్థిరమైన ప్రభుత్వం వచ్చింది, ఒక విజనరీ లీడర్ వచ్చారు. ఆ కాన్ఫిడెన్స్ జనాల్లో బిల్డప్ అయింది. దానికి ఒకటే ఉదాహరణ, ఈరోజు వరల్డ్ బ్యాంక్ కానీ మన కొత్త ఇండస్ట్రీస్ కానీ ఇవన్నీ మనకు ఫండ్ ఇవ్వటం, రాజధానిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయడానికి దాదాపు 25,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వంతో కలిపి వరల్డ్ బ్యాంక్ మనకి లోన్గా ఇవ్వటం అదొక మంచి శుభ పరిణామం. అలానే లక్షల కోట్ల రూపాయలు మన రాష్ట్రంలోకి ఇన్వెస్ట్మెంట్ ఫ్లో అవ్వటం అనేది ఒక శుభ పరిణామం. ఎందుకంటే మనం ఒక పాజిటివ్ దృక్పథంతో వెళ్ళే నాయకుడు ఆధ్వర్యంలో ముందుకెళ్తా ఉన్నాం. దానివల్ల ప్రపంచంలోనే అమరావతి అనేది ఈరోజు మనకి ఒక క్రేజ్ క్యాపిటల్, న్యూ క్యాపిటల్ రాబోతూ ఉంది. డెఫినెట్గా ఉన్న క్యాపిటల్ ఓల్డ్ సిటీ కన్నా కూడా ఒక గ్రీన్ ఫీల్డ్ క్యాపిటల్గా వచ్చినప్పుడు వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు అమరావతిలో యాక్టివిటీస్ అనేవి కూడా ప్రారంభిస్తున్నారు కదా, అది కూడా ఒక అడ్వాంటేజ్ అంటారా?
చెప్పండి. డెఫినెట్గా అది అడ్వాంటేజే అండి. మనకి గవర్నమెంట్ వచ్చి 6 నెలల లోపే ఈరోజు మనం 25,000 కోట్ల రూపాయలతో మన రాష్ట్ర ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలు కల్పించడానికి వర్క్స్ అన్నీ మొదలు పెడుతుందండి. అది that will create a very positive impact and positive note in the public's mind. ఎవరిన ఇన్వెస్టర్ ఉంటే ఈ రాజధాని, కొత్త రాజధాని మీద ఒక పాజిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది. దీనివల్ల మన రాష్ట్ర ఇమేజ్ పెరిగి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఇన్వెస్ట్మెంట్స్ మన రాజధానిలోకి, మన రాష్ట్రంలోకి రావటానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయండి. దానివల్లే ఈరోజు చూసుకుంటే లక్షల కోట్లు మన ఎంఓయూస్ అవుతున్నాయి. చాలామంది మన రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేయడానికి సుముఖంగా ముందుకెళ్తున్నారు. దానిలో భాగంగానే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు is of doing బిజినెస్ని మెయిన్ ఫోర్ ఫ్రంట్లో పెట్టి అందరు ఇన్వెస్ట్మెంట్స్ అట్రాక్ట్ చేస్తున్నారండి. ప్లస్ కోస్టల్ రీజియన్ మనకు almost 700 to 800 kilometers coastal region ఉంది. అది చాలా అడ్వాంటేజ్ మన రాష్ట్రానికి. అలాంటి కోస్టల్ అడ్వాంటేజే దుబాయ్కి ఉండింది. వాళ్ళ ఆ అడ్వాంటేజ్ని ఉపయోగించుకొని వరల్డ్ క్లాస్ సిటీని బిల్డప్ చేయగలిగారు. సేమ్ అడ్వాంటేజ్ మనకి కూడా ఉంది. మనకి ఇలాంటి విజనరీ లీడర్స్ మన రాష్ట్రాన్ని ముందుండి నడిపితే మన రాష్ట్ర భవితవ్యం ఎంతగానో ఉంటుంది.
రమణారావు గారు, హైదరాబాద్తో రియల్ ఎస్టేట్ రంగంలో పోటీ పడేందుకు మనకున్న అడ్వాంటేజెస్ ఏంటండి?
మనకున్న అడ్వాంటేజ్ మెయిన్గా మన గౌరవ ముఖ్యమంత్రి గారండి. మెయిన్గా ఆయనకున్న విజన్ను, ఆయన తీసుకునే నిర్ణయాలు మన రాష్ట్ర అభివృద్ధికి ఎంతో తోడ్పడతాయండి. రాబోయే క్యాపిటల్, ఆ క్యాపిటల్లో జరిగే నిర్మాణాలు అంటే వరల్డ్లో one of the best 5 cities కాబోతుందండి. అనుకున్న ప్రణాళిక ప్రకారం అన్నీ ఇంప్లిమెంట్ చేస్తే ఇక్కడికి వచ్చే పాపులేషన్ ఫ్లోటింగ్ పెరిగి దానివల్ల ఏంటంటే ఆ ఫ్లోటింగ్ పెరిగినంతకాలం మిగతా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ఉంటాయండి. వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చడానికి మాల్స్ కావాల్సి వస్తాయి, అట్లనే కమర్షియల్ ఆఫీసులు కావాల్సి వస్తాయి. వాళ్ళు ఎంత ఫ్లోటింగ్ పెరిగితే అంత రెసిడెన్షియల్ బిల్డింగ్స్ కావాల్సి వస్తూ ఉంటాయి. ఒక్కొక్క మరి 100 కుటుంబాలు వచ్చాయంటే కనీసం 20 ఇళ్ళైనా వాళ్ళకి కావాల్సి ఉంటుంది. అట్లానే మన 2040 కల్లా 35 lakhs population మన క్యాపిటల్లో ఉంటుందని అంచనా అండి. దాని ప్రకారం 35 lakhs population అంటే ఎవ్రీ 5 పర్సన్స్ కానీ ఒక హౌస్ కావాలని లెక్కేసుకుంటే ఎన్ని అపార్ట్మెంట్స్ కానీ, హౌసెస్ కానీ, విల్లాస్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కావాల్సి వస్తే మనం లెక్కేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే మన రాష్ట్ర యొక్క ఆర్థిక ప్రగతి పరుగులు పెడతా ఉంటుంది. ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల వల్ల ఎంత తొందరగా ఇంప్లిమెంట్ చేస్తే అంత తొందరగా మన రాష్ట్రం బాగుపడటానికి, ఆర్థికంగా బలపడటానికి కూడా అవకాశం ఉంటుంది. అట్లనే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అవుతుంది. ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయితే మిగతా విద్య, వైద్యం, తర్వాత కావాల్సిన వసతి ఇవన్నీ కూడా ఏర్పడటానికి అవకాశం ఉంటుందండి.
నాగవంశి గారు, ఇప్పటి వరకు మనం అమరావతిలో రియల్ ఎస్టేట్ రంగానికి ఉన్న అవకాశాల గురించి మనం మాట్లాడుకున్నాం సార్. అలాగే విశాఖపట్నం నుంచి తిరుపతి వరకు చూసుకుంటే రియల్ ఎస్టేట్ రంగానికి ఎటువంటి అవకాశాలు ఉన్నాయండి?
మన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు single capital and diversified growth, capital అమరావతిలో ఉంటుంది, గ్రోత్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుంది అనే నినాదంతో ముందుకెళ్తుందండి. ఈరోజు వైజాగ్ చూసుకుంటే ఒక IT హబ్గా అవతరించబోతుంది. ఆల్రెడీ ఇన్ఫోసిస్, విప్రో అలాంటి పెద్ద పెద్ద సంస్థలతో గూగుల్ కూడా చేయగలిపిందండి. అలాంటి పెద్ద పెద్ద సంస్థలతో IT మంత్రివర్యులు నారా లోకేష్ గారు టైఅప్ అవుతూ ఉన్నారు. చాలా IT కంపెనీలు మన రాష్ట్ర గవర్నమెంట్తో టైఅప్ అయ్యి వైజాగ్లో హబ్గా చేసుకొని చాలా IT companies రాబోతున్నాయి. IT industry అనేది ఒక మేజర్ ఇండస్ట్రీ, ఎందుకంటే వాళ్ళకి డిస్పోజబుల్ ఇన్కమ్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ డిస్పోజబుల్ ఇన్కమ్ ఉండటం వల్ల, ఎందుకంటే దాదాపు వాళ్ళ స్టార్టింగ్ శాలరీ ఒక కాలేజ్ పాస్అవుట్ స్టూడెంట్కే 20-22 వేలు ఉన్న స్టూడెంట్స్కే 35-40 వేల రూపాయల శాలరీతో వస్తారు. సో వాళ్ళ ఖర్చులు పోయినా కూడా వాళ్ళ సేవింగ్స్ చేసుకోవటానికి ఉంటుంది. ఆ డిస్పోజబుల్ ఇన్కమ్ డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు ఒక స్థలం కొనటానికో ఒక ఇల్లు కొనటానికో ఉపయోగించుకుంటారు. అలాగా IT రంగం రావటం వల్ల వైజాగ్కి చాలా బెనిఫిషియల్ ఉంటుందండి. అదొక మంచి శుభ పరిణామం. అలానే మిగిలిన దీన్ని విజయనగరం ఇటు చూస్తే ఫార్మసీ సెక్టర్ని కాన్సన్ట్రేటెడ్గా చేస్తున్నారు. అలానే తిరుపతి, రాయలసీమ జిల్లా చూసుకుంటే auto industry, cell phone industries వస్తూ ఉన్నాయి. అలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఉన్న అవకాశాలని ఒకసారి అనలైజ్ చేసుకొని మన రాష్ట్ర ప్రభుత్వం ఒక్కో ఇండస్ట్రీ మొత్తం రాష్ట్రం మొత్తం వ్యాపించేలాగా ప్రతి జిల్లా ఈక్వల్గా డెవలప్ అయ్యేలాగా ప్రణాళిక తీసుకొచ్చుకుంటా, ఎక్కడా కాన్సన్ట్రేటెడ్ అప్రోచ్ లేకుండా ప్రతి జిల్లాలో అభివృద్ధి చేసుకోవటానికి ప్రతి ఇండస్ట్రీని తీసుకొస్తూ ఉంది. దానిలో భాగంగానే అనకాపల్లి దగ్గర ఆర్సెలర్ మిట్టల్ ఇండస్ట్రీ వాళ్ళు దాదాపు 60,000 కోట్ల రూపాయలతో ఒక ఇండస్ట్రీ రాబోతుంది. వేల మంది ఉద్యోగాలు వస్తాయి. ఇలా కొత్త ఇండస్ట్రీ, కొత్త కంపెనీలు రావటం వల్ల మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువతకి ఉద్యోగాలు రావటం, ఆ ఉద్యోగాల వల్ల మన ఎకానమీ బూస్టప్ అవ్వటం జరుగుతుందండి. అలానే మనం 2014-19 మధ్యలో అనంతపురంలో చూసాం. కియా రాకముందు అనంతపురం జిల్లా ఎలా ఉండేది, ఈరోజు కియా వచ్చిన తర్వాత అనంతపురం జిల్లా ఎలా ఉందని చెప్పేసి అదొక క్లాసిక్ ఎగ్జాంపుల్ అండి.
ఓకే వంశీ గారు.
ఒక పెద్ద ఇండస్ట్రీ ఎలా ఒక జిల్లాని కానీ ఒక ఏరియాని భవితవ్యాన్ని మార్చగలదు అనేది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. సో ఈ డైవర్సిఫైడ్ గ్రోత్ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి జరిగిద్దండి.
రమణారావు గారు, రాష్ట్రంలోని మిగతా ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ గ్రోత్కున్న అవకాశాలు ఏంటండి?
రియల్ ఎస్టేట్ గ్రోత్ అంటే ఎక్కడైతే ఇండస్ట్రీస్ కానీ సర్వీస్ సెక్టర్ కానీ ఎక్కువగా ఆ ఇన్స్టిట్యూషన్స్ వస్తాయో ఆ ఏరియాల్లో రియల్ ఎస్టేటు అభివృద్ధి జరగడం అనేది తప్పకుండా జరుగుతుందండి. ఇప్పుడు వైజాగ్ ఏరియా తీసుకుంటేనే వైజాగ్లో అనేక టీసీఎస్ వాళ్ళు కానీ, ఇన్ఫోసిస్ వాళ్ళు కానీ, అట్లనే గూగుల్ కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ సంస్థలను ఏర్పాటు చేస్తున్నారు. సంస్థలను ఏర్పాటు చేసి అనేక మంది వేల మందికి ఉద్యోగం, ఉపాధి కల్పిస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా ఈ గృహం అనేది, సొంత గృహం అనేది అవసరం ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఎక్కడైతే ఇండస్ట్రీస్ వస్తాయో, ఎక్కడైతే డెవలప్మెంటల్ యాక్టివిటీ ఉంటుందో అక్కడ ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ డెవలప్ అవుతుందండి. అందులో భాగంగానే విశాఖపట్నం ఆ ఏరియా మొత్తం, ఉత్తరాంధ్ర మొత్తం కూడా, అట్లనే అనకాపల్లిలో ఈ మిట్టల వారి ఐరన్ ఇండస్ట్రీ పెట్టడం వల్ల కూడా దాదాపు 60,000 కోట్లతో వారు పెడుతున్నారు. అట్లనే అక్కడ ఫార్మా కూడా బాగా డెవలప్ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు రాయలసీమకు వచ్చేసరికి తిరుపతి ఏరియాలో శ్రీ సిటీ అని అట్లా ఇండస్ట్రియల్ క్లస్టర్స్ వస్తున్నాయండి. దానివల్ల అనేక రకాల ఇండస్ట్రీస్ వచ్చి ప్రభుత్వం కూడా ఏంటంటే ఈ ఎవరైతే పరిశ్రమలు స్థాపించడానికి వస్తున్నారో వాళ్ళందరికీ is of doing బిజినెస్సే కాకుండా అనేక రాయితీలు కల్పిస్తున్నారు. వాళ్ళకి పవర్లో కానివ్వండి, ల్యాండ్ రేట్స్లో కానివ్వండి, వాళ్ళకి వాటర్ ప్రొవైడ్ చేయడంలో కానీ కూడా ప్రభుత్వం ఎంతో ముందుకొచ్చి సానుకూలంగా స్పందించి వారికి కావాల్సిన అవసరాలు, వారికి కావాల్సిన నీడ్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తుంది. అట్లనే కర్నూలు ఏరియా తీసుకుంటే అక్కడ సోలార్ సిటీ, సోలార్ ఎనర్జీ దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి అక్కడ ఆ ఏరియాలో అట్లనే ఈ కొత్తగా ఏంటంటే మన నదుల అనుసంధానం, అది కూడా చాలా ఇంపార్టెంట్. నదుల అనుసంధానం వల్ల ఏంటంటే వాటర్ ఫెసిలిటీ ఉండి వాటర్ స్కేర్సిటీ లేకుండా అగ్రికల్చర్ డెవలప్ అవుతుందండి. ఎక్కడైతే ఆ వాటర్ ఉంటుందో అక్కడ నాగరికత పెరుగుతుంది. నాగరికతతో పాటు కూడా ఈ రెసిడెంట్స్ ఎక్కువగా స్థిరపడటానికి అవకాశం ఉంటుంది. సో దానివల్ల కూడా రియల్ ఎస్టేట్ రంగం కానీ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కానీ బాగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉందండి.
ధన్యవాదాలు రమణారావు గారు, అలాగే ధన్యవాదాలు నాగవంశీ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి prathidwani.